నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం విజయవాడలో జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి పైన విజయవాడలో జరిగిన రాళ్ల దాడి కేసులో కీలకమైన సమాచారాన్ని పోలీసులు సేకరించారని తెలుస్తుంది. మరి దీంట్లో కీలక వ్యక్తిగా టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా హస్తం ఉందని పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చినట్టు మనకున్న సమాచారం. ప్రస్తుతం A1గా సతీషు, A2గా దుర్గారావు, వీళ్ళిద్దరి మీద కేసులు నమోదయ్యాయి. దీనికి వెనక నుండి సపోర్టుగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా గారు కూడా దీని వెనక భాగస్వామ్యం వహించారని పోలీసులు ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలో బోండా ఉమా గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి విజయవాడలో పోలీస్ కమిషనర్ విజయవాడని హెచ్చరిస్తున్నారు. అక్రమంగా బోండా ఉమాపై కేసు పెడితే భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఒక హెచ్చరిక. ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మీద సాక్షాత్తు విజయవాడలో బస్సు యాత్ర వస్తుంటే అరాచక శక్తుల ద్వారా రాజకీయ కుట్ర కోణంలో రకరకాల ప్రయత్నాలు చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమా ఒక పోలీస్ ఆఫీసర్ని, ఒక పోలీస్ కమిషనర్ని పట్టుకుని అక్రమంగా కేసు పెడితే, అంటే తప్పు చేస్తే చట్టం తన పని చేసుకుంటుంది కదా. తప్పు జరిగిందా లేదనేది నిర్ణయించాల్సింది పోలీస్ వ్యవస్థ. దాంట్లో ఆధారాలు ఏంటి, వారికి ఉన్న సమాచారం ఏంటి అనే దాని మీద నిర్ణయించాల్సింది పోలీస్. ఆ తర్వాత ఏం చేయాలనేది చట్టం చూసుకుంటుంది. మరో ముఖ్యమంత్రి పైనే ఇలాంటి రాళ్ల దాడి, హత్యా ప్రయత్నం లాంటి ఘటనలకి తావిచ్చే విధంగా ఇలాంటి చర్యలకు పాల్పడితే చట్టం చూస్తూ ఉండాలా? కేసులు పెడితే పోలీస్ ఆఫీసర్ని హెచ్చరించే పరిస్థితిని బోండా ఉమా ఆ యొక్క గాండ్రిస్తున్నాడంటే రాజకీయాల్లో కూటమి అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో చూడంటే అధికారంలోకి వచ్చేది ఉద్యోగస్తుల్ని, ఆఫీసర్స్ని, కలెక్టర్ని, ఎస్పీలని, పోలీస్ ఆఫీసర్స్ని బెదిరించడానిక, ప్రజలకు సేవ చేయడానిక? ప్రజలు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో అన్నీ గమనిస్తూనే ఉన్నారు. విజయవాడ కేంద్రంగా జరిగే ఈ గోండా రాజకీయాలకి జనం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది క్లారిటీ ప్రజలకు ఒక నిర్ణయానికి వచ్చారు. మరి బోండా ఉమా రాజకీయ చరిత్ర కానీ విజయవాడలో ఆయన చరిత్రని పరిశీలిస్తే అనేక రకాలుగా అతని యొక్క ప్రవర్తన మీద, అతని యొక్క రాజకీయపరమైన దాదాగిరి కానీ, గతంలో జరిగిన రౌడీ అసాంఘిక కార్యక్రమాల్లో బోండా ఉమా కూడా ఉండేవారని ప్రచారం ఉంది. మరి ఈ నేపథ్యంలో పోలీసులు ఈరోజు కానీ నిన్న యాక్చువల్ నిన్నే బోండా ఉమాని అరెస్ట్ చేస్తారని చెప్పి, మరి బోండా ఉమా కూడా నిన్నంతా కూడా వేరే వేరే ప్రాంతాలకి చిక్కకుండా వెళ్ళిపోయారని అంటున్నారు. మరి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి అరెస్ట్ చేస్తే లేకపోతే అక్రమ కేసు పెడితే ఏదో చేస్తానని చెప్పి మళ్ళా పోలీస్ వ్యవస్థని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు బోండా ఉమా. అయినా సరే చట్టం తన పని చేసుకెళ్తుంది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారి పైన జరిగిన రాళ్ల దాడిలో బోండా ఉమా పాత్ర పైన క్లారిటీగా ఒక సమాచారం, అంటే పూర్తి స్థాయిలో వారి విచారణలో కీలకమైన అంశాలు ఉన్నాయని, దాంట్లో బోండా ఉమా గారి పాత్ర కూడా ఎక్కడెక్కడ ఏ మేరకు ఉందని కూడా క్షుణ్ణంగా సమాచారం సేకరించారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బోండా ఉమా పాత్ర ఉందని దానికి పోలీస్ వ్యవస్థ దగ్గర ఆధారాలు ఉన్నాయంటున్నారు. మరి ఇదే పరిస్థితి ఈ ఆధారాలను బేస్ చేసుకుని బహుశా ఈ రోజు కానీ రేపు కానీ బోండా ఉమాని అరెస్ట్ చేసే అవకాశం లేకపోలేదని విజయవాడ నుండి పోలీస్ వర్గాల ద్వారా మనకు అందిన సమాచారం తెలుస్తుంది. ఏదేమైనా బుకాయింపులు చేస్తే చట్టాలు తన పని చేసుకెళ్తాయి. కాబట్టి పోలీస్ అధికారులు బెదిరించే ప్రకటనలు అయితే ఈ వ్యవస్థ, ఈ సమాజం ఉపేక్షించే అవకాశం ఉండదు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం అనేది చట్టం చెప్తుంది. మరి బోండా ఉమా పరిస్థితి ముఖ్యమంత్రి పైన జరిగిన ఘటనలో, రాయి ఘటనలో మరి ఆయన పాత్ర పైన ఉన్న ఆధారాలుగా అనుగుణంగానే బోండా ఉమాపై ఇవాళ కానీ రేపు కానీ చర్యలు తీసుకునే అవకాశం ఉంది, అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి మనకు అందుతున్న సమాచారం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.